హే ఎవ్రీవన్, ఫైనల్గా అయితే భీమవరం చేరుకున్నామండి. వచ్చిన తర్వాత వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదండి, ఇంకొంచెం వర్క్ ఉందన్నమాట. ఈవినింగ్ దాకా కంపల్సరీగా ఉండాలండి. సో దాని గురించి అని లంచ్కి అయితే బయటకు వచ్చామండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
సో ఫైనల్గా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా ఫుడ్ అయితే ఉందండి. టైం చూపించాను కదా నేను ఎంత అవుతుందో, మెడిసిన్ దగ్గర మీకు నేను టైం చూపించాను. ఇప్పుడు వచ్చి టైం ఎంత అవుతుందో చూసారా? ఈ టైం కూడా ఇక్కడ ఫోర్ కనిపిస్తుందో లేదో మీకు టైము ఫోర్ ట్వెల్వ్ అవుతుందండి మాకు. ఇప్పుడు అసలు ఫుడ్ ఉంటుందా లేదా అని చాలా భయపడ్డామండి. వర్క్ మీద వచ్చామండి. సో ఒకసారి ట్రయల్ కూడా వేసామట. ఫ్రీ బస్ అంటున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటి అసలు ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, వీడియోస్ చూస్తున్నానండి ఇన్స్టాలో. అవైతే మరీ దారుణంగా చూపిస్తున్నాడు దాంట్లో అయితే కొట్టేసుకున్నట్టు అందరు లేడీస్ అలా ఇది. కానీ అల్హమ్దులిల్లా బస్సు అయితే చాలా బాగా వచ్చాము మేము. ఒకసారి ట్రయల్ వేసానండి. మా సరౌండింగ్ అయితే నర్సపూర్ టు భీమవరం అయితే బాగానే ఉందండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఊరు కూడా వెళ్ళి చూడాలి, అప్పుడు అక్కడ ఎలా ఉంటుందో ఫెసిలిటీస్ బస్వి. ఇప్పుడైతే నాకైతే బాగా అనిపించిందండి. లేడీస్కి అయితే సేఫ్టీ బాగుంది, చాలా బాగుందండి. వీడియోస్లో చూపించినట్టయితే మాకైతే అనిపించలేదు. సో ఇక్కడ స్పైస్ మ్యాజిక్ అయితే వచ్చామండి ఫుడ్ తినడానికి. ఇప్పుడైతే ఆర్డర్ పెట్టి మేమేమి వస్తే చూస్తాము. అల్హమ్దులిల్లా ఫుడ్ అయితే దొరికిందండి టైంకి మాకు. ఇక్కడ నుంచి కొంచెం షాపింగ్ ఉందండి, అది కూడా చూపిస్తానండి వీడియో. అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మా ఊర్లో వాళ్ళకి చాలామందికి తెలియదు ఆ షాప్ గురించి. సో డీటెయిల్గా నేను చూపిస్తాను. నేను ఇన్స్టాలో యూట్యూబ్లో సెర్చ్ చేశాను, సరిగ్గా ఎవరు వీడియోస్ అయితే చేయలేదు. అల్హమ్దులిల్లా నేనైతే చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు
సో మాతో పాటు మమ్మీ కూడా వచ్చారు కాబట్టి లేట్ అయిపోయిందండి. వాటర్ అయితే కొంచెం తాగుతున్నారు మమ్మీ. ఫోర్ ఫిఫ్టీన్ అంటే చాలా లేటే కదండి. పాపం మమ్మీ కూడా నీరసం అయిపోయారు. నేనైతే ఫస్ట్ వాటర్ తాగేసానండి. ఏ పని ఎలా ఉన్నా కూడా వాటర్ చేసే పని అసలు ఏది చేయలేదండి. సో ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. చికెన్ కబాబ్ అంటే చికెన్ కబాబ్లో ఇది హరీ చికెన్ అంటారు కదండి, అదే ఆర్డర్ ఇచ్చామట. డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఆర్డర్ ఇచ్చాం. చాలా టేస్టీగా ఉంది.
So guys, first of all Hari mirch kebab అండి ఇది ఆర్డర్ ఇచ్చాము. <clears throat> Voice స్లోగా వస్తుంటే ఏమనుకోద్దండి. సో ఫస్ట్ దీని మీద ఇలా నిమ్మకాయ పిండేసి నేను ఇక్కడ సాస్ ఒకటి ఇచ్చారండి, పుదీనా సాస్ లాంటిది హరిమిర్చి. సో దీంట్లో ఇది డిప్ చేసి తింటాను. పీసెస్ చాలా స్మూత్గా చాలా బాగుందండి. టేస్ట్ అయితే సూపర్.
సో నెక్స్ట్ స్టార్టర్స్ అయిపోయిన తర్వాత మేమైతే బిర్యానీ ఆర్డర్ ఇచ్చామండి. మటన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉందండి. That time కూడా అయిపోయింది కాబట్టి అసలు ఎక్కదేమో అనుకున్నాం, కానీ ఒకటే ఆర్డర్ ఇచ్చుకున్నామండి ముగ్గురం. ఇదైతే నేను ఫినిష్ చేశాను. దాని తర్వాత బిర్యానీ అయితే లాగించేసానండి. లిటిల్ బిట్ ఐస్ క్రీమ్ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నాం అన్నమాట. దీని తర్వాత మేము జూడియోకి వెళ్ళామండి. అది కూడా నేను వ్లాగ్ తీశాను లిటిల్ బిట్, అది కూడా వాచ్ చేయండి. Thank you for watching.